హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి సేమియా చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముందు సేమియా ఉండాలండి, తర్వాత ఆవు పాలు, తర్వాత organic బెల్లం, జీడిపప్పు, నెయ్యి, ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి, అలాగే యాలకుల పొడి, క్రిస్మిస్ అండి. క్రిస్మిస్ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు కూడా. ఈ విధంగా అండి ఈరోజు సేమియా తయారు చేస్తున్న ఆవు పాలతో చాలా బాగుంటుందండి. మీ అందరికీ తెలుసు, అయినా నా స్టైల్లో చూపిస్తాను. దీంట్లో నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అటు ఇటు తిప్పుకోవాలి. దోరగా మనకి కలర్ మారే వరకు కూడా ఇలా చేసుకుంటే నెయ్యి వేసాం కదండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. చేంజ్ అయ్యింది, తీసేస్తున్నాను. అంటే ఇది తినవసరం లేదు, కానీ జీడిపప్పులు వేయించలేదండి, అందుకు ఒక దాంట్లోకి తీసేస్తున్నాను. తీసేసుకున్నానండి. ఇప్పుడు నెయ్యి మళ్ళీ ఈ జీడిపప్పులు వేసేసుకుందామండి. దోరగా వేయించుకోవాలి వీటిని కూడా. తర్వాత కిస్మిస్లు కూడా వేయించుకోవాలండి. వేస్తున్నానండి, వేస్తున్నాను. మా అబ్బాయికి ఇష్టం ఉండదు, అందు గురించి తక్కువ వేపిస్తున్నానండి కిస్మిస్లు. అండి ఇలాగా కదండి, ఇలా తీసేసానండి. ఇప్పుడు ఇందులో మనం కాసిన పాలు పోసేద్దామండి. ఇందులో ఆవు పాలండి, ఆవు పాలు ఇందులో పోసేద్దాం. కాగిన పాలేనండి ఇవి, ప్యాకెట్ పాలు కాదండి, సొంతంగా తెచ్చి అమ్ముతారంట ఇక్కడ. భువనేశ్వర్ల వానర్స్, ఇక్కడున్న వానర్స్ పోయించుకుంటుంటే నేను కూడా పోయించుకున్నానండి ఇలా సేమియా చేద్దామని. పాలే కాబట్టి ఇప్పుడు ఇది కూడా వేసేద్దామండి, సేమియా కూడా వేసేద్దాం. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి, ఉండకట్టకుండా. ఆల్రెడీ నేతిలో వేయించాం కాబట్టి ఉండకట్టదు, ఉడకాలండి బాగా. సేమియా ఉడికిన తర్వాత బెల్లం వేద్దాం. సేమియా ఉడికిపోయిందండి. ఇలాగా ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇది organic బెల్లం అండి, ఈ బెల్లం వేసేస్తున్నాను ఇందులో. అంటే ఆవు పాలు organic బెల్లం మనకి హెల్దీ అనమాట అండి ఇలా వండుకుంటే. అందు గురించి ఇది ఉడికిపోయిన తర్వాత మనం ఇలా తిప్పేసుకోవడమేనండి ఆ బెల్లం కరిగే వరకు. తర్వాత జీడిపప్పులు వేసుకోవడమే, యాలకుల పొడి వేయాలి. తర్వాత జీడిపప్పు వేస్తే ఇంకా సేమియా రెడీ అయిపోయినట్టేనండి. షుగర్ బదులు మనం ఇలా organic బెల్లం వేసుకుంటే హెల్దీగా కూడా ఉంటుంది. పొడి వేస్తున్నానండి, కరిగిపోయింది కదా బెల్లం, యాలకుల పొడి వేస్తున్నాను. తర్వాత మనం జీడిపప్పులు వేసుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి తినకూడదు తినకూడదు అంటారు కానండి, పర్వాలేదు. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి తిన్నా ఏమవదండి. మన పెద్దోళ్ళు తినే వాళ్ళు చాలా బలంగా ఉన్నారు కాబట్టి మనం తిన్నా ఏమవదు. నెయ్యి వేసుకొని తర్వాత ఈ జీడిపప్పులు, నేతిలో వేయించిన జీడిపప్పులు ఇంక ఇలా వేసుకుంటే ఇంకా దాన్ని టేస్ట్ చేస్తే సూపర్ అండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. బాగుందండి సేమియా పాయసం, organic సేమియా పాయసం విత్ ఆవు పాలు. బాగుందండి.